Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ గురించి మనమైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక మీరు కూడా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు అయితే స్టాక్ అయితే 15 కేజీల బాక్సులు 50,000 క్రేట్ల వరకు అయితే తగ్గడం జరిగింది. నిన్న చూసుకుంటే 1,40,000 క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 90,000 క్రేట్లు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ కూడా స్టాక్ అయితే నిన్నైతే భారీగానే వచ్చింది. రెండు మార్కెట్లను చూసుకుంటే ఇక్కడ అనంతపురం కానీ ఇట్లా మదనపల్లి కానీ ధరలు అయితే భారీగా తగ్గిపోయాయి. ఈరోజు చూసుకుంటే స్వల్పంగా మదనపల్లి కూడా దిగుమతి అయితే తగ్గింది. ఇంచుమించుగా చూసుకుంటే ఒక 20% వరకు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే 20% అయితే దిగుమతి అయితే తగ్గింది పెద్ద బాక్సులు. ఇక చూద్దాం రెండు మార్కెట్ల ధరలు ఏమన్నా పెరుగుతాయేమో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక మన దగ్గర తక్షణ అందుకని ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.